Hello hi friends, welcome to my channel. ఇది మేము కాశీ వెళ్ళినప్పుడు అండి నైమిశారణ్యం వెళ్ళాము. అక్కడ రుద్రకుండ్ గోమతి నది అనమాట ఇది. ఇక్కడ మనము దండం పెట్టుకుని పాలు, పత్రిలు అండ్ పళ్ళు వేస్తే మనకి స్వామివారు ఆయన తీసుకోగా మిగిలిన ప్రసాదాన్ని మనకిస్తారనమాట. అంటే పళ్ళలో వచ్చేసి అరటిపండు కానీ, జామ పండు కానీ, నారింజ పండు కానీ ఇస్తారు. లేకపోతే పువ్వులు కానీ, పత్రి కానీ ఏదన్నా మనకి ప్రసాదం రూపేణా పైకి తేలుస్తారనమాట. ఇక్కడ లోపల చిన్న నంది, శివలింగం ఉంటుందండి. ఈ నీళ్లు ఉండడం వలన కనిపించట్లేదు మనకి. దగ్గర నుంచి చూస్తే మనకి లైట్గా కనబడతారనమాట స్వామివారు.
ఆ కగ్గుచుకుంది మీరు నా దగ్గర తెచ్చుకున్నారు.
ఆ, ఇది చాలా అంటే చాలా ఇంట్రెస్ట్ అనిపించింది మాకు అప్పుడు వెళ్ళినప్పుడు. మేము వెళ్ళినప్పుడు అప్పుడు ఇంకా మేము యూట్యూబ్ స్టార్ట్ చేయలేదు. ఆ, ఇప్పుడు ఆ వీడియోలు చూస్తుంటే దొరికినాయి అనమాట. సరే, ఈ మీ అందరితో కూడా షేర్ చేసుకుందామని ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఇది నైమిశారణ్యం అండి. రుద్రకుండ్ గోమతి నది అంటారు ఇక్కడ. ఆ, పైన వచ్చేసి ఒక చిన్న టెంపుల్ ఉంటుంది. ఆ, అక్కడ నాగేంద్ర స్వామి, శివలింగం, ఆ, ఒక చెట్టు కూడా ఉంటుందన్నమాట. పెద్ద చెట్టు, ఎన్నో సంవత్సరాల నుంచి ఉంటుంది ఆ చెట్టు. అండ్ చాలా బాగుంది. ఈ నది విశిష్టత కూడా వాళ్ళు అక్కడ చాలా మనకు అర్థమయ్యేలాగా చెప్తున్నారు వాళ్ళ భాషలోనే. చాలా అంటే చాలా సంతోషం వేసింది. నేను ఫస్ట్ టైం అనమాట అలా చూడడము. పూర్వం ఇన్- ఇంత దగ్గరగా నీళ్ళు వచ్చేవి కాదుట, ఇంకా అవతలకు ఉండేవిట. అవతలకు వెళ్ళి స్నానాలు చేసేవాళ్ళట. మేము వెళ్ళినప్పుడైతే నీళ్లు ఫుల్గా ఉన్నాయన్నమాట. నీళ్లు కూడా చాలా తేటగాను శుభ్రంగా ఉన్నాయండి. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. దగ్గర నుంచి చూస్తే లోపల అయ్యవారును నంది మనకి కనబడతారు క్లియర్గా. అండ్ నైమిశారణ్యం రుద్రకుండ్ గోమతి నది అండి ఇది. ఆ, చూడండి, ఇక్కడ మా వాళ్ళంతా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారన్నమాట. వీళ్ళందరికీ ఇది సెకండ్ టైమో థర్డ్ టైమో వాళ్ళకి అనుభవం అనమాట. అంటే అంతకుముందు వెళ్ళొచ్చేసారు, మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట. వాళ్ళు చెప్తున్నారు అక్కడ ఉన్న గు- స్వామీజీలు కూడాను, కానీ వాళ్ళ భాషలో వాళ్ళు చెప్తున్నారు. మా వాళ్ళేమో మాకు తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట. ఇలా ఉంటుంది, అలా ఉంటుంది, మేము అంతకుముందు అక్కడికి వెళ్ళి లోపల దాకా వెళ్ళి స్నానం చేసాము, ఇక్కడ గట్లు ఉంటాయి, గట్టు మించి అక్కడ దాకా వెళ్ళి స్నానం చేయాలని.